హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మీకు ఈ వీడియోలో వచ్చేసి స్పేస్ సిల్క్ ఫుల్ శారీస్ అండి. 6 మీటర్స్ వరకు అయితే వస్తుందండి. ఓకేనా? బ్లౌజు పళ్ళు అలా ఏముండదండి. శారీ మొత్తం మనకి ఇలా ప్లెయిన్గానే ఉంటుంది. ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఓకేనా? నా ఫోన్ వల్ల కానీ మీ ఫోన్లో వల్ల కానీ కొద్దిగా కలర్ అయితే వేరియేషన్ లైట్ కానీ డార్క్ కానీ ఉంటుంది. సేమ్ కలర్ అయితే వస్తుందండి. ఓకే కదా? పింక్ అండి. సేమ్ శారీస్ కావాలి అనుకుంటే 2 ఉన్నాయండి. ఓకేనా? ప్యూర్ స్పేస్ సిల్క్. నెక్స్ట్ వచ్చేసి ఫాస్ట్గా పేమెంట్స్ అయితే చేయాలండి. ఎందుకంటే నేను పార్సిల్స్ అన్నీ థర్డ్ కానీ ఫోర్త్ కానీ మొత్తం డిస్పాచ్ చేస్తానండి. మళ్ళీ 9th నుంచి అయితే అవైలబుల్ ఉన్నాను. ఫుల్ స్టాక్ అయితే వచ్చిందండి. పట్టు బీట్స్ వచ్చినాయండి. ప్లెయిన్ 3 కట్స్ వచ్చినాయి, 2 కట్స్ వచ్చినాయండి. బాందిని శారీస్ అన్ని శారీస్ అయితే స్టాక్ అయితే ఫుల్గా వచ్చింది. So videos morning, afternoon, evening 3 times అయితే అప్లోడ్ చేస్తాను. ఓకేనా? ఇవి కూడా మనకు ఓన్లీ 60 శారీసే అవైలబుల్ ఉన్నాయండి. క్లాత్ మాత్రం మీరు ఆలోచించే పని లేదు, ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఈసారి షిప్పింగ్ ఏం లేదండి, ఫ్రీ షిప్పింగ్ అండి. 470లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా అండి. ఓకేనా? 470లోనే ఫ్రీ షిప్పింగ్ కూడా. ఏదైనా 1-2 శారీస్కి ఒకసారి అది కూడా చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఎక్కడైనా కింద ఎక్కడో ఒక చోట ఇలా చిన్న దారాల్లో వచ్చిన మళ్ళీ అది మిస్ప్రింట్ కానీ, ఓకేనా, మిస్టేక్స్ కానీ అనొద్దండి. ఓకేనా? ఏదైనా కానీ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ ఉండాలండి. ఓకేనా? ఓపెనింగ్ వీడియో ఉంటే నేను మీ కలర్స్ నేను ఇది నైట్ తీస్తున్నాను వీడియో, సో అందుకని ఏదైనా మీకు లైట్ డార్క్ అనేది పడవచ్చు అని చెప్తున్నా. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపించేవన్నీ 2 2 అయితే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? ప్యూర్ స్పేస్ సిల్క్ అండి. ఇదిగోండి. ఓకేనా? ఇదిగోండి క్రీమ్ అండి. ఇది ఇంకా గోల్డ్ మీకు, బట్ కానీ ఎలా కనిపిస్తుంది అంటే లైట్గా కనిపిస్తుంది, కానీ ఇది బాగా గోల్డ్ కలర్ అండి. మనకి గోల్డ్ కలర్ ఉంటుంది కదా, సేమ్ అదేనండి. ఓకేనా? మీకు లైట్గా కనిపిస్తుంది కానీ డార్క్ ఉంటుందండి. గోల్డ్ స్పేస్ సిల్క్ అండి ఇది. నెక్స్ట్ వచ్చేసి ఇది కొద్దిగా కల్నేత టైప్ వస్తుంది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి 5.5 5 మీటర్స్ కాదండి, మనకి 6 మీటర్స్ శారీ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పైన పార్ట్ అండి. మీకు లైట్ ఫోకస్లో కూడా చూపిస్తాను. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 2 అవైలబుల్ ఉన్నాయండి. Only 470 free shipping all over India అండి. ఓకేనా? 470 free shipping all over India.
ఓన్లీ 470 ఏనండి ఫుల్ శారీస్, మంచి రీజనబుల్ ప్రైస్లో. ఓకేనా? పేమెంట్స్ మాత్రం ఈసారి ఆపనండి, ఎందుకంటే నేను పార్సిల్స్ అనేది ఫాస్ట్గా డిస్పాచ్ చేయాలి కాబట్టి. ఇది వచ్చేసి డార్క్ మెరూన్ కలర్ టైప్ అండి, మీకు కనిపిస్తుంది కదా, సేమ్ అదే కలరు. ఇవి కూడా మనకి 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఓకేనా? ఇది ఒక్కటే ఉందండి. ఇవి వచ్చేసి మనకి 4 శారీస్ ఉన్నాయండి. ఓకేనా? ఇవి వచ్చేసి మనకి 4 శారీస్ ఉన్నాయి. ఇందాక గోల్డ్ అండి చూపించింది, ఇది వచ్చేసి క్రీమ్ అండి, ఇంకొద్దిగా డార్క్ ఉంటుంది క్రీమ్ కలర్. ఓకేనా? ఓన్లీ 470 అండి ఫుల్ శారీస్. ఇదిగోండి, ఇది వచ్చేసి మెరూన్ అండి, పింక్ అయితే కాదు. ఓకేనా? Maroon colour, pure space silk అండి. ఓకేనా? ఇది వచ్చేసి పింక్ అండి. ఓకేనా? ఇది వచ్చేసి పింక్ కలర్. ఇది నేను మీకు నైట్ తీటానా, వీడియో క్లారిటీ ఉందో లేదో తెలియట్లేదు. ఇది స్పేస్ సిల్క్లోనే, కాకపోతే అంత స్మూత్ లేదండి, కానీ మనకి స్పేస్ సిల్క్లోనే వచ్చింది. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి ఓన్లీ 440 అండి. ఓకేనా? ఓన్లీ 440 ఫ్రీ షిప్పింగ్. ఇది ఒక్కటి వచ్చేసి, సారీ ఇలాంటివి 3 ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి, ఇది కూడా. ఓకేనా? ఇది మనకి కొద్దిగా ఇలా వస్తుందండి, దగ్గరగా చూపిస్తున్నాను చూడండి. ఈ 3 ఇంకో శారీ ఉంది, 3 శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ 440 ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? ఇది కూడా పింకేనండి. ఇవి మనకి 4 శారీస్ అవైలబుల్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి క్లాత్ మాత్రం. ఇవన్నీ 470 అండి. ఓన్లీ 4 శారీస్ మాత్రమే ఇందాక చూపించాను కదా. ఇది స్కై బ్లూ అండి. ఓకేనా? ఇదిగోండి, ఇది కూడా 440దేనండి. ఎందుకంటే ఇది కొద్దిగా అంత ప్యూర్ కాదు, లైన్స్ టైప్ వచ్చింది. సో నేను వచ్చేసి దీన్ని ఓన్లీ 440 ఫ్రీ షిప్పింగ్లో పెడుతున్నాను.
ఇది ఇంకొద్దిగా కలరు డార్క్ ఉంటుంది, మీకు లైట్ కనిపిస్తుంది. ఇది బ్లాక్ అండి. కొద్దిగా స్పేస్ సిల్క్ కాబట్టి మనకి లైట్ ఫోకస్కి లైట్ లేకుండా కొద్దిగా డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా క్రీమ్ కలరే. ఇదిగోండి, మళ్ళీ బోర్డర్లో ఇలా వచ్చిందని ఇది మిస్ప్రింట్ మిస్టేక్ అనుకోవద్దు, ఓకేనా? Only 470 free shipping all over India అండి. ఒక 4-5 శారీస్ 440 అయితే చూపించాను కదా. ఇది మనకి లైట్ గ్రీన్ షేడ్ వస్తుంది, మీకు బ్లూ కనిపిస్తుంది, ఓకేనా? ఇది లావెండర్ కలర్, లావెండర్ మీకు లైట్ కనిపిస్తుంది, కొద్దిగా డార్కే ఉంటుందండి ఈ కలర్ వచ్చేసి, ఓకేనా? ఇంతవరకు అయితే అవైలబుల్ అండి. Only 470 free shipping all over India అండి, ఓకేనా? ఇంకా నుంచి 3 టైమ్స్ వస్తాయండి డైలీ వీడియోస్ అయితే, ఎవ్వరూ మిస్ అవ్వద్దు. బాందిని శారీస్ కూడా వస్తాయండి, ఓకేనా? మిస్ప్రింట్ మిస్టేక్ ఉండొచ్చు బాందిని శారీస్ అయితే. అవి వచ్చేసి మనకు ఓన్లీ 299 అండి. మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఆ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను ఫాస్ట్గా. పేమెంట్స్ మాత్రం ఎవరు ఆపొద్దండి, ఎందుకంటే నేను 8th వరకే అవైలబుల్ ఉంటాను. ఈలో పార్సిల్స్ అన్ని డిస్పాచ్ చేసేసే వెళ్ళాలి, ఓకేనా? Thank you అండి, thank you for watching అండి. ఇంకా ఎవరైనా వీడియోని కనుక లైక్ చేయనట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ.